సెల్ ఫోన్ వినియోగదారులు తస్మాత్ జాగ్రత్త. ఎవరి సిమ్ కార్డుకు వారే బాధ్యతనంట. కొందరు సిమ్ కార్డులు ఎడాపెడా కొనుగోలు చేసి మూలన పడేస్తుంటారు. వాడడం లేదన్న కారణంతో ఏదో ఒక సందర్భంలో తెలిసిన వ్యక్తులే కదా అని ఇచ్చేస్తుంటారు. ఒకవేళ అలా ఇచ్చినా నెంబర్ సైబర్ మోసాలకు, చట్ట వ్యతిరేకంగా కార్యకలాపాలకు వాడినట్లు తేలితే ఆ సిమ్ కార్డ్ యజమానిగా బాధ్యత వహించాల్సింది మీరే అంటుంది కేంద్ర ప్రభుత్వం. సిమ్ కార్డుల విషయంలో అప్రమత్తంగా ఉండడంతో పాటు ట్యాపర్ చేసిన ఈఎంఐ మొబైల్ డివైజుల వాడకానికి దూరంగా ఉండాలని కేంద్రం హెచ్చరిస్తుంది. ఐఎంఈఐ ట్యాపర్ చేసిన మెడోమోలను, మాడ్యూల్స్, సిమ్ బాక్స్లను కొనుగోలు చేయడం లేదా వినియోగించడం నేరమని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. నకిలీ పత్రాలు సమర్పించి సిమ్ కార్డులను కొనుగోలు చేయడం, మీ పేరు మీద కొనుగోలు చేసిన సిమ్ కార్డులను వేరొకరికి ఇవ్వడము నేరమని తెలిపింది. సైబర్ నేరాలు, ఇతర చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు మీ సిమ్ కార్డు వినియోగించినట్లు తేలితే తీవ్రమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని తెలిపింది. ఇలా నేరానికి పాల్పడిన వారితో సహా ఆ సిమ్ కార్డు యజమాని కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా ఉంటుంది. కాలింగ్ లైన్, ఐడెంటిటీ లేదా ఇతర టెలికాం గుర్తింపులను మార్చగలిగితే మొబైల్ యాప్లు, వెబ్సైట్లను ఉపయోగించొద్దని కూడా సూచించింది.